హాయ్ అండి, నమస్తే. Welcome back to five star Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మజ్జిగ పొడి. ఈ పొడితో చేసిన మజ్జిగ తాగారంటే కడుపులో చాలా హాయిగా ఉంటుంది. అంతేకాకుండా వేసవి దాహాన్ని తీర్చడానికి ఈ పొడి చాలా బాగా ఉపయోగపడుతుందండి. పిల్లలకి ఒక స్పూన్ వేసి మజ్జిగలో కలిపిచ్చామంటే చాలా ఇష్టంగా తాగుతారు. తయారు చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. మరి ఎలా తయారు చేసుకోవాలో, కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా? ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని కరివేపాకు ఒక కప్పు వేపుకోవాలి. ఇలా చేసుకొని ఉంచుకున్న పొడి ఒక నెల రోజుల వరకు నిలవ ఉంటుందండి. చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా మజ్జిగ మజ్జిగలో కలుపుకొని ఇచ్చేయచ్చు. ఇలా వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకొని మళ్ళీ అదే ప్యాన్లో ఒక కప్పు ధనియాలు వేసుకొని ఇలా దోరగా వేగాక ఇంకో కప్పుతో జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకొని దోరగా వేపుకోవాలండి. ఇలా మనం వేపుతుండగానే ఇల్లంతా సువాసన వస్తుంది. ఇలా దోరగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు శొంఠి ఇలా రోట్లో వేసుకొని కొంచెం కచ్చాపిచ్చాగా దంచుకోవాలి. శొంఠి అలా డైరెక్ట్గా మిక్సీలో వేసుకుంటే బ్లేడ్లు పాడైపోతాయి. అలా అందుకని ఇలా కచ్చాపిచ్చాగా దంచుకొని ఇప్పుడు ఈ ప్లేట్లో వేసుకొని అలాగే కళ్ళుప్పు ఓ స్పూను, అలాగే ఇంగువ వేసుకొని మిక్సీలో ఇలా పౌడర్లా చేసుకోవాలి. పూర్తిగా చల్లారాక మాత్రమే వేయాలండి మిక్సీలో. ఇలా పౌడర్లాగా చేసుకున్న తర్వాత ఓ ప్లేట్లో తీసుకొని జల్లించుకోవాలి. ఈ పొడి వాటర్లో వేసుకొని ఒక స్పూన్ వేసుకొని తాగిన గ్యాస్ ట్రబుల్ ఉన్న వాళ్ళకి ఉదయాన్నే తాగినా చాలా రిలీఫ్గా ఉంటుందండి. ఇలా జల్లించుకున్న తర్వాత ఒక గాజు సీసాలో తీసుకొని స్టోర్ చేసుకోవడమే. ఇలా స్టోర్ చేసుకున్న పౌడరు నెల రోజుల వరకు చక్కగా నిలవ ఉంటుందండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మజ్జిగలో ఒక స్పూన్ వేసి ఇచ్చేయచ్చు. ఇప్పుడు గడ్డ పెరుగు తీసుకొని ఒక గిన్నెలోకి ఒక కప్పు పెరుగు తీసుకొని హాఫ్ లీటర్ వాటర్ పోసుకోవాలి. మజ్జిగ ఎప్పుడైనా పలచగానే ఉండాలండి, చిక్కగా ఉండకూడదు. పలచగానే ఉంటేనే చలువ చేస్తుంది మన బాడీకి. ఇప్పుడు ఒక స్పూన్ పొడి వేసుకొని అలాగే నిమ్మరసం కూడా వేసుకొని కొద్దిగా పుదీనా వేసుకొని మజ్జిగ చిలకాలి. ఇలాగా ఇలా బాగా మజ్జిగ తిప్పుకున్నాక ఒక గ్లాస్లో పోసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. కావాలంటే ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ మజ్జిగ పొడితో తయారు చేసుకున్న మజ్జిగ రెడీ అయిపోయింది. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి రోజు ఓ బాటిల్లో పోసిచ్చారంటే వారికి వడదెబ్బ తగలకుండా ఉంటుందండి. అలాగే పిల్లలకైనా పెద్దవాళ్ళైనా ఓ బాటిల్లో పోసుకొని తాగారంటే చాలా రిఫ్రెష్గా అయిపోతారండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.